Pura Local news. Karimnagar జిల్లా మానకొండూరు మండలంలోని అన్నారం గ్రామంలో అర్ధరాత్రి నాలుగు ఇండ్లలో చోరీకి పాల్పడి బంగారు ఆభరణాలు, వెండి, నగదు, మోటార్ బైక్ను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న మానకొండూరు పోలీసులు సిఐ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సంఘటన స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించి వివరాలను సేకరించినట్లు తెలిపారు. అనంతరం క్లూస్ టీంకు రంగంలోకి దింపి వేలిముద్రలను సేకరించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మండలంలో దొంగతనాలు జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సిఐ లక్ష్మీనారాయణ తెలిపారు. దొంగలను త్వరలో పట్టుకుంటామని మీడియాతో తెలిపారు.
ఈరోజు ఉదయం ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగలు పడ్డారని చెప్పేసి అన్నారం నుంచి వచ్చిన సమాచారం మేరకు అన్నారం రావడం జరిగింది. అన్నారంలో దాదాపుగా నాలుగు ఇళ్లలో దొంగలు పడ్డట్టుగా గుర్తించడం. ఒకళ్ళ ఇంట్లో చైన్ స్నాచింగ్ జరిగింది, ఒక దగ్గర బైక్ దొంగతనం జరిగింది, ఇంకొక రెండు ఇళ్లలో హౌస్ బ్రేకింగ్ జరిగి ఆ, వెండి వస్తువులు, తర్వాత చిన్న చిన్న బంగారు వస్తువులు పోయినాయని చెప్పేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు విచారణ నిమిత్తం అన్నారం రావడం జరిగింది. నాలుగు ఇళ్లలో కూడా దొంగలు పడ్డట్టుగా గుర్తించాం. ఆ, క్లూస్ టీమ్ తోటి ఆ, వివరాలు సేకరిస్తున్నాం. దర్యాప్తు కొనసాగుతుంది. ఫిర్యాదు ఇచ్చిన అనంతరం ఆ, తదుపరి వివరాలు తెలియజేస్తాం.